యా, అందరు గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అయితే కొత్తగా ఆఫీస్ సెటప్ చేసాం కాబట్టి కొంచెం ఇట్లా లైటింగ్ సెటప్లో కొంచెం ఇబ్బందులు ఉండొచ్చు, దయచేసి తప్పు అనుకోకండి. కొంచెం కొంచెం మెల్లమెల్లగా నాకు ప్రజలు ఇస్తున్న డబ్బుతోని సెటప్ చేసుకుని వెళ్తున్నాను. ఓకే, అందరు గుడ్ మార్నింగ్. ఒకసారి ఈరోజు వార్తలు చూద్దాం. దిశ కావచ్చు, నమస్తే తెలంగాణ, ఈనాడులో ఏ వార్తల్లో ఏముంది, ఎంత నిజం ఉంది అని తెలుసుకోవాలి. మీకు తెలుసుగా చాలామంది ఫేక్ జర్నలిస్టులు వస్తున్నారు. పార్టీలను అడ్డం పెట్టుకొని వాళ్ళకు అనుగుణంగా వార్తలు చెప్తాను, కానీ నేను అలా చెప్పను. ఉన్నది ఉన్నట్టు చెప్పడమే నా యొక్క బాధ్యత. లెట్స్ చూద్దాం. దిశ పేపర్ ఇది. రేవంత్ మార్క్ పాలన, ఆగస్టు తర్వాత కీలక మార్పులు, పాత పథకాల్లో కొన్ని పక్కన పెట్టేందుకు నిర్ణయం, జిల్లాల సంఖ్య 17 కుదించే ఆలోచన, రైతు భరోసాగా రైతు బంధు స్కీమ్, ఆసరా చేదుగా మార్పు, మన ఊరు మనబడి ప్లేస్లో అమ్మ ఆదర్శ కమిటీలు, టీఎస్ ఐపా స్థానంలో 6 కొత్త పాలసీలు, రాష్ట్ర అధికారిక ఎంబ్లైమ్లోను త్వరలో చేంజెస్, ఇప్పటికే టీఎస్ అబ్రివేషన్ టీజీగా మార్పని ఒక వార్త వచ్చింది. అయితే ఇప్పుడు జిల్లాలు 17 వరకు 17 వరకే కుదిస్తారంటున్నారు. ఇది మాత్రం ముమ్మాటికి నాకు మాత్రం నచ్చట్లేదు, ఇది నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు దాదాపు ఎగ్జాంపుల్ ఆదిలాబాద్ జిల్లాలో చూసుకుంటే కనుక ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్న మహారాష్ట్ర బార్డర్లో ఉన్న వాళ్ళు ఆదిలాబాద్కు చేరుకోవాలంటే దాదాపు 6 గంటల టైం పడుతుంది. ఎన్ని గంటలు? 6 గంటలు. అర్థమైందా? మహారాష్ట్ర బార్డర్ నుండి హైదరాబాద్ రావడానికి అంతే టైం పడుతుంది, అదే మహారాష్ట్ర బార్డర్ నుండి ఆదిలాబాద్ వెళ్ళినా కూడా అంతే టైం పడుతుంది. అంటే బాగా అర్థం చేసుకోండి ఎంత డిఫరెన్స్ కనిపిస్తుంది ఇక్కడ. అయితే ఇప్పుడు ఉన్న 31 జిల్లాలు కేసీఆర్ చేసిన ఇది మాత్రం చాలా బెస్ట్ అండి. ఇది ఒకటి 31 జిల్లాలు కూడా కలెక్టర్ భవనాలు కట్టి దానిలో కమిషన్లు తీసుకున్నాడో ఏం తీసుకున్నాడో అది మాకు తెలియదు. కానీ ఈ 31 జిల్లాలు కట్టడం ద్వారా ఏం జరిగిందంటే ప్రజలకు కొంచెం దగ్గరగా ఉంది. ప్రతి సోమవారం ప్రజలు వాళ్ళ ఫిర్యాదును పట్టుకుని కలెక్టర్కి వెళ్ళడం బాగుంది. అయితే 17 జిల్లాలు చేయాల్సిన అవసరం లేదు. 31 జిల్లాలు ఉన్నాయి కదా, ఈ 31 జిల్లాలే కొనసాగాలి. లేకుంటే 2-3 చేంజ్ చేయండి, 30 లేదా 25 నుండి 31 ఇట్లా చేంజ్ చేయండి. దగ్గర దగ్గర జస్ట్ ఒక 20-30 కిలోమీటర్ల దూరంలో ఏమైతుందో అవి తీసి పడేయండి. ఎక్కడైతే 50 కిలోమీటర్ డిస్టెన్స్ ఉందో అది మాత్రం జిల్లాలో కొనసాగించండి. అంతేగా రేవంత్ రెడ్డి గారు 17 కనుక మీరు జిల్లాలు చేసే కనుక మీ మీద మొత్తం రాష్ట్ర ప్రభుత్వం మొత్తం బగ్గుమంటుంది. బీజేపీ ప్రభుత్వం కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, బగ్గుమంటుంది. ఎందుకంటే 31 జిల్లాలు ఆల్రెడీ కలెక్టర్ భవనాలు కొనసాగుతున్నాయి. మీరు దాన్ని బట్టి మళ్ళీ ఒకసారి చూడండి, ఒకసారి బాగా ఆలోచించండి. సంక్షేమ పథకాల్లోనూ కాదు, పరిపాలన పరంగా విధానాల నిర్ణయాల్లో మార్పులు చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి తన మార్కు చూపిస్తూ ముందుకు సాగుతున్నారు. బీఆర్ఎస్ పాలనలో ఉనికిలోనికి వచ్చి ఇప్పటికీ అమలవుతున్న స్కీమ్లలో కొన్నింటిని పక్కన పెట్టేందుకు సీఎం సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకున్నాడు. ఇంతకాలం టీఎస్ పేరుతో పిలుచుకుంటున్న అబ్రివేషన్ టీజీగా మార్చి సరికొత్త మార్పులకు శ్రీకారం చుట్టారు. త్వరలో రాష్ట్ర ప్రభుత్వం అధికారిక ఎంబ్లామ్ లోగోను మార్పులు జరగబోతున్నాయి. ఇప్పటికే ఆ దిశగా ఆర్టిస్టులు, డిజైన్ల నుంచి ప్రతిపాదనలు స్వీకరించే ప్రాసెస్ షురు అయింది. ఇక తెలంగాణ తల్లి విగ్రహాలను మార్పులు చేస్తాను సామాన్య మహిళా స్ఫూర్తి అన్నట్టు ఒక వార్త వచ్చింది. ఇది వాస్తవానికి నాకు ఏముందంటే ఇప్పుడు కేసీఆర్ పెట్టిన కొన్ని పథకాలు మాత్రం సూపర్ అని చెప్పచ్చు. ఎగ్జాంపుల్ కళ్యాణ లక్ష్మి కావచ్చు, అది మాత్రం బాగుంది. ఇప్పుడు మన ఊరు మనబడి అని పెట్టారు కానీ అది సక్రమంగా అమలు కాలేదు. పల్లె ప్రకృతి వనాలు, హరితహారం కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, ఇవన్నీ కూడా వట్టిగా డొల్లస్ పథకాలే. అంటే ఆ పథకాలు పేరుకు మంచివే. నిజంగా మిషన్ కాకతీయ పథకం చాలా మంచిది, మిషన్ భగీరథ చాలా మంచిది, ఇంటిని నల్లనీరు కావచ్చు, చెరువుల పునరుద్ధీకరణ కావచ్చు, ఇవన్నీ చాలా మంచి పథకాలే. కానీ వాటి స్థానంలో వేరే పథకాలు తీసుకొచ్చి వాటికంటే భిన్నంగా నువ్వు చూపించాలి. అప్పుడే రేవంత్ పాలన బెస్ట్ అంటారు, లేకపోతే కేసీఆర్ పాలన బెస్ట్ అంటారు. గమనించండి, కేసీఆర్ చేసిన మోసాలు, రైతు బంధు, రైతు వేదికలు పెట్టిండు, నో యూజ్. పల్లె ప్రకృతి వనాలు, కొండల్లో అడవుల మధ్య కూడా పల్లె ప్రకృతి వనాలు పెట్టిండు కేసీఆర్, దానివల్ల కూడా ఏమైనా ప్రయోజనం ఉందా? మిషన్ భగీరథ ఇంటిని నల్లనీరు అని చెప్పిండు. అసలు ఇంటిని నల్లనీరు కనీసం తెలంగాణ వ్యాప్తంగా ఉన్న 1200 570 పైగా గ్రామ పంచాయతీలో కనీసం 500 గ్రామాల కన్నా ఇంటిని నల్లనీరు వస్తుందా? రావట్లేదు. ఆ పథకాల పేర్లు బాగున్నాయి కానీ పథకాల్లో బాగా స్కాములు బాగా జరుగుతున్నాయి కాబట్టి అట్లా జరుగుతుంది. రేవంత్ రెడ్డి మరి తీసుకొచ్చే పథకాలు ఎలా ఉంటాయి మనం మెల్లగా చూడాల్సిందే. మళ్ళీ వార్తల్లో వెళ్దాం. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్, 7 మావోయిస్టుల మృతి. ఛత్తీస్గఢ్లో మరోసారి భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఘటనలో 7 నక్సలైట్లు మృతి చెందారు. 7 తుపాకులను స్వాధీనం చేసుకున్నట్టు నారాయణపూర్ ఎస్పీ ప్రభాత్ కుమార్ తెలిపారని దిశ నేషనల్ బ్యూరో కవర్ చేసింది. జూన్ 2 టెన్షన్, రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు పర్మిషన్ కోసం ఈసీకి లేఖ, 3 రోజులైనా రాని స్పష్టత. ఈసారి గ్రాండ్గా నిర్వహించాలని ప్రభుత్వ ఆలోచన. 2-3 రోజుల్లో ఢిల్లీకి సీఎం మినిస్టర్లు, వేడుకలకు రావాలని సోనియా గాంధీకి ఇన్వైట్. ఈసారి జూన్ 2న రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు ఘనంగా నిర్వహించేందుకు సర్కారు ప్లాన్ చేస్తున్నది. అనుమతి కోసం ప్రభుత్వం ఇప్పటికే ఈసీకి లేఖ రాయగా అక్కడి నుంచి ఎలాంటి స్పష్టత రాలేదు. దీంతో అధికారులకు టెన్షన్ పట్టుకుంది. చివరి నిమిషంలో గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఏర్పాట్లకు ఇబ్బంది వస్తాయని వారు ఆందోళన చెందుతున్నట్టు ఒక వార్త వచ్చింది. రాష్ట్ర అవతరణ వేడుకలకు బీఆర్ఎస్ రెడీ, అధికారిక ఉత్సవాలకు ధీటుగా తెలంగాణ భవన్ వేదికగా నిర్వహణకు ప్లాన్ అంటూ బీఆర్ఎస్ పార్టీ ప్లాన్ చేసింది. ఆర్టీసీ ఫేక్ లోగో వెనుక కొణతం దిలీప్ ట్విట్టర్లో పోస్ట్ చేయరని సంస్థ ఫిర్యాదు. హరీష్ రెడ్డి అనే వ్యక్తిపైన కేసు నమోదు. 86 మందికి పాజిటివ్, డ్రగ్స్ తీసుకున్న నిర్ధారణ. సినీ నటి హేమ సైతం రూపాయలు 500 నోటుతో కొకైన్ పీల్చిన సెలబ్రిటీలు. బెంగళూరు రేవు పార్టీ కేసులో వెలుగులోకి సంచలన విషయాలు. అసలు రేవు పార్టీ అంటే ఏంటి? దాంట్లో ఎట్లా డ్యాన్స్ చేస్తారు? బట్టలు ఇప్పి డ్యాన్స్ చేస్తారా? బట్టలు లేకుండా డ్యాన్స్ చేస్తారా? ఏమేమి తాగుతూ దాంట్లో ఎవరు ఇంట్రెస్ట్ చేస్తారని నా వీడియో ఆల్రెడీ యూట్యూబ్లో పెట్టా, అది ఒకసారి వినండి మీరు, బాగుంటుంది. మేడిగడ్డ రిపేర్కు ఎల్ఎన్టీ ఓకే, లోపాలు చక్కదిద్దేందుకు ఒప్పుకున్న కంపెనీ. మంత్రి ఉత్తమ్తో ప్రతినిధులు సుదీర్ఘ చర్చలు. మంత్రి ఉత్తమ్తో చర్చలు జరుపుతున్న ఎల్ఎన్టీ ప్రతినిధులతో ఇక్కడ చూడండి, మొత్తం ప్రతినిధులు అందరూ కలిసి మంత్రి ఉత్తమ్ కుమార్తో చర్చలు జరుపుతారు. నిజమే, వాస్తవానికి ప్రభుత్వం భరించట్లేదు, ముందు ముందు చెప్తున్నట్టు ఎల్ఎన్టీ అనే సంస్థనే దానికి బాధ్యత భరిస్తుంది. ఉత్తమ్ అవినీతిని నిరూపిస్తాం, ధాన్యం కొనుగోలులో రూపాయలు 800 కోట్ల కరప్షన్. బీజేపీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి. మంత్రి ఉత్తమ్ అవినీతికి సాక్ష్యాధారాలతో సహా నిరూపిస్తానని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్నారు. సిట్టింగ్ జడ్జితో కమిటీ వేస్తే ఆధారాలు అందజేస్తారని వెల్లడించారు. ధాన్యం కొనుగోలులో రూపాయలు 800 కోట్ల అవినీతి జరిగిందని ఆరోపించారు. సిట్టింగ్ జడ్జితో జరిపే కంటే ముందు నువ్వే కొంచెం దాన్ని ఆధారాలు పేపర్ రూపకంగా కావచ్చు, లేకపోతే న్యూస్ మీడియా వేదిక కావచ్చు, మీరు బయట తీస్తే ఇంకా బాగుంటుంది కదా. ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు ఆ పని చేయండి, బాగుంటుంది. ఎందుకంటే కరప్షన్ ఎవరు చేసినా ఏ పార్టీ చేసినా సహించేది లేదు. ఎందుకంటే కరప్షన్ వల్ల పేదరికం పెరుగుతుంది, కరప్షన్ దరిద్రం పెరుగుతుంది. పేదరికం కనీసం అన్నం కూడా దొరకట్లే భారతదేశంలో. అట్లున్నది మన దేశ పరిస్థితి. నేటి నుంచి ఇంటర్ సప్లిమెంటరీ ఉదయం ఫస్ట్ ఇయర్, మధ్యాహ్నం సెకండ్ ఇయర్ స్టూడెంట్స్కు. నేడు పాలిసెట్ అమల్లో నిమిషం నిబంధన అట. నేడు పాలిసెట్ ఉంది, నిమిషం కూడా నిబంధన లేదట. చూద్దాం ఒకసారి. త్వరలో డిఎస్సి విద్యాశాఖ కమిషన్ దేవసేన వెల్లడి అని రెండో పేజీల వార్త వచ్చింది. వ్యక్తిగత ఆరోపణలు బంద్ చేయి, మంత్రి ఉత్తమ్ వైట్ పేపర్లు అంటాడు. Eleti Congress working president Jaggareddy warning. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిపై తప్పుడు ప్రచారాలు బంద్ చేయాలని Congress working president Jaggareddy BJP నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి హెచ్చరించారు. గురువారం గాంధీ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉత్తమ్ ఓ వైట్ పేపర్ లాంటి వారని పేర్కొన్నారని ఒక వార్త వచ్చింది. ఇక్కడేమో ఇప్పుడేమో ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఏమో సిట్టింగ్ అయితే విచారణ జరపంటాడు, 800 కోట్ల కరప్షన్ జరిగింది అంటాడు. ఈయనేమో జగ్గారెడ్డి ఏమో అసలు వైట్ పేపర్ లాంటి మన ముఖ్య మంత్రి అంటాడు. అసలు ఈ దేశంలో ఏ రాజకీయ నాయకుడు వైట్ పేపర్ లాంటి కాదు. ఏ రాజకీయ నాయకుడు కూడా, ఏ రాజకీయ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఎవ్వరు కూడా వైట్ పేపర్ లాంటి కాదు. ఎందుకంటే మొత్తం అసలు వైట్ పేపర్లో మొత్తం దాంట్లో మొత్తం లోపాలు పాపాలే కనిపిస్తాయి వాళ్ళు చేసిన. ధాన్యం చెల్లింపులో పేమెంట్ 88% కంప్లీట్, 7,241 కేంద్రాల కొనుగోలు. ధాన్యం తడవకుండా ఏర్పాట్లు, ట్యాక్స్ కామెంట్లు పచ్చి అబద్ధం, పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిహెచ్ఎం ఒక వార్త వచ్చింది. ఇంకెన్నాళ్ళు ఎదురు చూపులు, నెల రోజులైన కేంద్రాల్లో నెల రోజులైనా కేంద్రాల నుండి వరిధాన్యం వెంటనే తూకం వేయండి. రామోజీపేట రైతులు ధర్నా, ఒకవైపు రైతులు ధర్నా చేస్తాను, ఒకవైపు కొనుగోలు చేస్తానంటాను. ఇదండి మొత్తం దిశ పేపర్లో వచ్చిన వార్తలు వాస్తవాలు. ఒక్కసారి మనం వెలుగులో వెళ్లే ముందు ఒక్క 1 మినిట్ నాకు టైం ఇవ్వండి. వెలుగులో వెలుగు కూడా చదువుతాను నేను. అక్రమ దందాలట నడవయ్యట, అక్రమ దందాలు నడవై, భూ కబ్జాలు, అవినీతి, డ్రగ్స్, గంజాయి కల్తీలకు సర్కార్ చెక్. సీఎం ఆదేశాలతో ఉన్నతాధికారులకు దూకుడు, ఎక్కడికక్కడ తనిఖీలు, అక్రమార్కులపై యాక్షన్, పొలిటికల్ ప్రెజర్ పట్టించుకోదన్న సీఎం రేవంత్. దందాలో ఎవరున్న చర్యలు తీసుకున్న ఆదేశం. రాష్ట్ర వ్యాప్తంగా భూ కబ్జాలపై పోలీసుల ఉక్కుపాదం. డ్రగ్స్ ఫ్రీ రాష్ట్రమే లక్ష్యంగా నార్కోటిక్ వింగ్ దాడులు. అవినీతికి ఉద్యోగుల భరతం పడుతున్న ఏసీబీ. నకిలీ డాక్టర్ల ఆట కట్టిస్తున్న రాష్ట్ర మెడికల్ కౌన్సిలింగ్. ఇది భూ కబ్జాలు, అవినీతి, డ్రగ్స్, గంజాయి చాలా జరుగుతున్నాయండి. ఇదంతా నాకు తెలిసి సొల్లు ముచ్చట అనిపిస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీని అన్నం పెట్టుకున్న ఎంపీటీసీలు, జడ్పీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ జెండా మోసే కార్యకర్తలు సైతం కూడా ఈ భూ కబ్జాలు చేస్తారు. ఇది వాస్తవం.
అరే కొందరు పోలీసులు అయితే మొత్తం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే వ్యవహరిస్తారు, అసలు ఎవరికి న్యాయం జరగట్లేదు. సూర్యపోట్లో నాకు ఒక సిస్టర్ తెలుసు, తన పేరు పుష్పలత. తనను విపరీతంగా వేధిస్తున్నాడట. తనను కూడా ఈ త్వరలోనే తను లైవ్లో తీసుకొస్తా, రేవంత్ రెడ్డిని తనను కల్పిస్తా, తను చెప్పే విషయాలు వినండి ఒకసారి. కాంగ్రెస్కి మొత్తం కంచుకోటగా వ్యవహరిస్తాను ఈ పోలీసులు. గతంలో బీఆర్ఎస్ పార్టీకి పోలీసులు భయం చేసినట్టే ఇప్పుడు ఇట్లా చేస్తానట. భూ కబ్జాలు జరుగుతున్నాయి, అవినీతి జరుగుతున్నాయి, డ్రగ్స్, గంజా ఇదంతా పోలీసులతోనే ప్లస్ అధికారులతోనే రాజకీయ నాయకులు అండతో జరుగుతుంది. కానీ ఇప్పుడు ఒక మాట మంచి చెప్పిండు సీఎం రేవంత్ రెడ్డి గారు, పొలిటికల్ ప్రెజర్ పట్టించుకోవద్దని చెప్తాను. ఇప్పుడు నేను సీఎం మనిషిని, లేకుంటే నేను ఎమ్మెల్యే మనిషిని, లేకుంటే ఎంపీ మనిషిని, ఎవ్వరు చెప్పినా వినకండి, తప్పు చేసినట్టు నిరూపిస్తే శిక్షించాలని ఆయన చెప్తాడు. ఇది చూద్దాం ఏమవుతుందో. ఓకే, అది మెయిన్గా హెడ్లైన్స్ చదువుతున్నాను నేను. హాస్పిటల్లా అపార్ట్మెంట్ టవర్లా వరంగల్ హెల్త్ సిటీ టైమ్స్ డిజైన్లపై సీఎం రేవంత్ రెడ్డి అసంతృప్తి. 24 టవర్లు ఉంటే ఎమర్జెన్సీలో పేషెంట్లకు ఎలా తరలిస్తారు? కింది ఫ్లోర్లోనే హాస్పిటల్ కోసం వినియోగించుకోవాలన్న సూచన. టిమ్స్లోను మెడికల్ కాలేజీలకు అనుసంధానించాలని ఆదేశం. ఎక్కువ ఫ్లోర్ల బిల్డింగ్లతో భవిష్యత్తు ఇబ్బందులు ఉంటాయని ఆఫీసర్లు. శానిటేషన్ సమస్య కూడా వస్తుంది వెల్లడి. ఇది ఎక్కువ ఫ్లోర్లో హాస్పిటలే కాదు రేవంత్ రెడ్డి గారు, మొత్తం ఇప్పుడు జిహెచ్ఎంసీ మున్సిపల్ పరిధిలో ఉన్న ఇటు ఎల్బీ నగర్ జోన్ కావచ్చు, సరూర్ నగర్ సర్కిల్ కావచ్చు, అటు నాగారం కావచ్చు, అటువైపు విపరీతంగా ఫ్లోర్ల మీద ఫ్లోర్లు కడుతున్నాడు. తద్వారా ఏమవుతుంది, ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతుంది, పర్మిషన్ లేకుండా కడుతుంది ఒకటి. నంబర్ 2 ఏంటంటే వాతావరణ సమస్యలు మార్పులు వస్తాయి. పాత బిల్డింగ్ల మీద కొత్తగా ఫ్లోర్ల మీద ఫ్లోర్లు కడితే ఆ బిల్డింగ్లు పడిపోయే అవకాశం చాలా ఉంది. దయచేసి అట్లా చేయకుండా కొంచెం ఇది హాస్పిటల్లే కాకుండా భవనాల మీద కూడా దృష్టి పెడితే బాగుంటుంది నేను మనసారా పేర్కొంటున్నా. మొన్న రొనాల్డ్ రోస్ కూడా చెప్పారు, అక్రమంగా బిల్డింగ్ కడితే సాయించలేదు బిడ్డ కబడతారని చెప్పిండు. బీజేపీకి మహిళలు అంటే గౌరవం లేదు, వారి శ్రమకు తగిన ఫలితం దక్కలేదని రాహుల్ గాంధీ అంటాడు. ఇక్కడ హగ్గు చేసుకున్నాను పాపం ఒక అమ్మాయిని. సెకండ్ క్లాస్ సిటిజన్లుగా చూస్తున్నారు రాహుల్ గాంధీ. ఢిల్లీలో ఎన్నికల ప్రచారం పెరిగిన ధరలతో ఎలా బతకంలో మహిళ కన్నీరు. కాంగ్రెస్ హయాంలో 350 నుంచి 400 ఉన్న సిలిండర్ను మోదీ 1500కు పెంచిన ఆవేదన. అండగా ఉంటాను రాహుల్ ఓదార్పట. ఇది వార్త. ఇంకా దొడ్డు వడ్డకు బోనస్ ఇవ్వమని ఎక్కడ చెప్పలే, కేటీఆర్ నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడు మంత్రి వెంకటరెడ్డి. జూన్ 4 తర్వాత బీఆర్ఎస్ పార్టీ క్లోజ్ అవుతుంది. 2-3 చోట్ల మాత్రమే ఆ పార్టీ డివైడ్ కావడానికి ట్రై చేస్తుంది. కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉంటే కేటీఆర్ సర్కార్ను నడిపిండు, కూలిపోయే కాల్షియం ప్రాజెక్ట్ కట్టిండు. బీఆర్ఎస్ అవినీతి గురించి దేశం అని తెలుసు. కేసీఆర్ వెలమ టీం ఆఫీసర్లు 50,000 కోట్లు వెనకేస్తున్నాడు. ఓఆర్ఆర్ టెండర్లపై విచారణ జరుపుతామని వెళ్ళాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పారు. ఇది వాస్తవమే ఫ్రెండ్స్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పింది. అన్ని బియ్యంగా ఉంటారట. లెట్స్ చూద్దాం, కానీ కొనాలి, చెప్పడం కాదు. ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్లో 7 మావోయిస్టుల మృతి, ఇంతకుముందు వార్త జరిగింది. నారాయణపూర్ బీజాపూర్ బార్డర్లో ఘటన, భారీగా ఆయుధాల స్వాధీనం ఒక వార్త వచ్చింది. బెంగళూరు రేవుపాట్లో డ్రగ్స్ తీసుకున్న హేమ, పోలీసుల దర్యాప్తులో వెల్లడి. నోటీసులు ఇచ్చి విచారించేందుకు ఏర్పాట్లు. హేమ ట్రావెల్ చేసిన ఫ్లైట్ టికెట్ స్వాధీనం. టెస్టులో మొత్తం 86 మందికి డ్రగ్స్ పాజిటివ్ అని వార్త వచ్చింది. ఈమె నేను ఎక్కడ వెళ్ళలే, నేను మంచిగా ఉన్నాను, నేను ఈయనే ఉన్నానని చెప్పింది. మొత్తం ఘనకార్యం చేసినట్టు మళ్ళీ బిల్డప్ ఇస్తుంది.
గతంలో కంటే ఎక్కువ వడ్లు కొన్నాం, ఇప్పటికే 39.51 లక్షల టన్నులు సేకరించాం డిహెచ్ఓగా. జూన్ 30 లోపు కావాల్సిన రిపేర్లు, వరదలు వచ్చేలోపు పనులు కంప్లీట్ చేయాలని ప్రభుత్వం టార్గెట్. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజ్ రిపేర్లపై కసరత్తు ముమ్మరం. బేషరతుగా పనులు చేసేందుకు ఒప్పుకున్న ఎల్ఎన్టీ. రాత్రింబవళ్లు బ్యారేజీలు రిపేర్లు చేయనున్న నిర్మాణ సంస్థ. సీఎం పర్యటన నేపథ్యంలో అధికారులతో మంత్రి ఉత్తమ్ సమీక్షకు వార్త వచ్చింది. ఇది మొత్తానికైతే V6 వెలుగు. ఈనాడులో కూడా మెయిన్ మెయిన్ ఉంటే చూద్దాం, లేకుంటే అవసరం లేదు. తెలంగాణ ఈనాడు లేట్ అయితే రైట్ ఓకే. ప్రజా ఆరోగ్యంతో చెలగాటం, నకిలీ మందులకు మార్కెట్ రాష్ట్రం. ఇది ఒక పరేషాన్ చేస్తుంది జూమాన్ జూమ్ అంట. ఓకే, నకిలీ మందులకు మార్కెట్గా రాష్ట్రం, ప్రజల ప్రాణాలు పణంగా వ్యాపారం, ప్రముఖ కంపెనీల లేబుల్లో విక్రయాలు, కోకోళ్ళుగా అనుమతి లేని మందుల దుకాణాలు, డిసిఏ తనిఖీల్లో ప్రతి చోట నివ్వెరపోయే ఉదంతాలను ఒక వార్త వచ్చింది. ఈ మెడికల్ స్కామ్ చూడండి ఎంత జరుగుతుందంటే అసలు పర్మిషన్ ఉండవు, ఏముండవు, కంపెనీలకు పర్మిషన్ లేదు, ఏం లేదు. ఇవన్నీ ఎన్ని సంవత్సరాలు నడిపిస్తాయి చెప్పండి. దీనివల్ల జిఎస్టీ ప్రభుత్వం ఎంత భారం పడుతుంది చెప్పండి. మనం బిర్యానీ తింటేనే జిఎస్టీ కట్టకపోతే మా మీదనే ఎంతో రుబాబు చేస్తారు హోటల్ యజమానులు. గంట మనం జిఎస్టీ కట్టాల్సిందే. మరి పర్మిషన్ లేకుండా కంపెనీలు విక్రయాలు చేస్తాయి, ఇంకా ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి విక్రయాలు చేస్తాయి. అసలు సబ్జెక్ట్ నాలెడ్జ్ లేని వాళ్ళే మెడికల్ డిపార్ట్మెంట్లో కొనసాగుతాను. మరి మత్త వలన అధికారులు స్వాధీనం చేస్తున్న 4.35 కోట్ల విలువైన నకిలీ క్యాన్సర్ నివారణ మందు, నకిలీ క్యాన్సర్ నివారణ మందు అంట చూడండి. ప్రజల ప్రాణాలు చెలగాట మారుతాను పిచ్చోళ్ళు. ఇంకేమొచ్చి మెయిన్గా ఏమొచ్చాయి వార్తలు? ఆరో దశ ఎన్నికల ప్రచారం తెర, బూతుల వారీగా డేటాతో గందరగోళమే, 17C పత్రులను ఇతరులకు ఇవ్వలేం, నిబంధనలకు అందుకు అంగీకరించిన వార్త వచ్చింది. ముఖ్యంగా ఈనాడులో ఏమొచ్చింది, ఇది ఒక మొత్తం నకిలీ మందుల గురించి వచ్చింది, ఏం లేదు. దీని నమస్తే తెలంగాణ చూద్దాం ఒకసారి. నమస్తే మొత్తం భజనే వస్తుంది, మొత్తం కేసీఆర్కి భజనే. ఏం చేసుడు అర్థం కాదు. పాలమూరులో మరో రాజకీయ హత్య, ఆరు బయట నిద్రిస్తున్న బీఆర్ఎస్ నేతపై గొడ్డలతో దాడి, 5 నెలల్లో రెండో ఘటన, తీవ్ర గాయాలతో శ్రీధర్ రెడ్డి అక్కడికక్కడే మృతి, అర్ధరాత్రి కరెంటు నిలిచిన సమయంలో హత్య, వనపర్తి జిల్లా లక్ష్మీపల్లి గ్రామంలో ఘటన ఉద్రిక్తం. మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డికి అనుచరుడు శ్రీధర్. ఎన్నికల తర్వాత పాలమూరులో వరుస ఘటనలు, రాజకీయ కక్షతో దాడులు, అధికార పార్టీ వైపే వేలు, హత్యపై బీఆర్ఎస్ ఆగ్రహం, చిన్నంబావిలో ధర్నా, కాలినడకన గ్రామానికి వెళ్ళిన కేటీఆర్ నాయకులకు వార్త వచ్చింది. ఇది చూడండి. ఒకవేళ ఇది నిజంగా జరిగితే మాత్రం అది జరిగినది మాత్రం వాస్తవమే. రేవంత్ రెడ్డి గారికి జరుగుతున్న హత్యలపైన కొంచెం మీరు ఫోకస్ చేస్తే బాగుంటుంది. మందులు లేవు, నిధుల కొరత, ఔషధ కొరత, ప్రభుత్వ దవాఖానలో మందులు ఏమీ లేవు, 2 నెలలుగా నిలిచిపోయిన సరఫరా, పెండింగ్ బిల్లులు చెల్లించిన ప్రభుత్వం, ఈఎస్ఐ నిధులు వచ్చినా చెల్లించిన సర్కార్, చివరి దశకు నిల్వలు, రోగుల అవస్థలు పట్టించుకున్న వైద్య శాఖ, ఆరోగ్య మంత్రి అని ఒక వార్త వచ్చింది. ఇది ఆల్రెడీ మంత్ ఏనా ఇది వార్త మెయిన్గా ఏమొచ్చింది ఇంకా నమస్తే అంతా రైట్.
ఇదండి మొత్తంగా టాప్ హెడ్లైన్స్ ఏంటంటే, ఒకటి రిజిస్ట్రేషన్ చేయకుండా అక్రమ బిల్డింగ్ కట్టడం ఒకటైతే, మందుల వ్యాపారాలు పర్మిషన్ తీసుకోకుండా మందుల వ్యాపారం దాదాపు క్యాన్సర్ మందులు 4 కోట్ల పైగా నకిలీ మందులు సేకరించారు, అదొక వార్త. ధాన్యం కొనుగోలులో జగ్గరని అంటున్న మాట ఏంటి, ప్లస్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు అంటున్న మాట ఏంటి, ఇదొక వార్త. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటున్న మాట ఏంటి, ఈ మూడు వార్తలు ఒకటైతే. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏమంటున్నాడు, అసలు మొత్తం మేము కాళేశ్వరం మొత్తం బయట తీస్తాం, ఓఆర్ఆర్లో కూడా స్కామ్ అది కూడా బయట తీస్తాం చెప్పి కొన్ని టాప్ హెడ్లైన్స్ నేను 10 వరకు చదివాను. చూస్తున్నాను SurannaTV, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. అందరికీ నమస్కారం. Thank you for watching this video.